జై గురుదత్త, శ్రీ గురుదత్త. కాషాయ వస్త్రం కరదండధారిణిం కమండలం పద్మ కరేణ శంఖం చక్రం గదాభూషిత భూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదవల్లభ స్వామి జన్మించినప్పుడు మూడు తలల నాగుపాము 18 రోజుల పాటు వారిని ఎక్కడ పరుండబెట్టినను పడగపట్టుచుండెడిదంట. వారు మాతృగర్భము నుండి జ్యోతి స్వరూపముగా వెలువడిరి. పుట్టిన ఉత్తరక్షణమునని సుమతి మహారాణి సొమ్మసిల్లిపోయెను. పురుటి గదిలో నుండి మంగళ వాయిద్యములు వినపడుచుండెను. కొంతసేపటికి అదృశ్యవాణి ఒకటి పురుటి గది నుండి అందరూ బయటికి పొమ్మని హెచ్చరించింది. శ్రీపాదుల వారికి సన్నిధికి 4 వేదములు, 18 పురాణములు, మహాపురుషులు జ్యోతిస్వరూపులై యతించిరి. పవిత్ర వేద మంత్రాలు బయటకు వినబడుచుండెను. కొంతకాలము గడిచిన తదుపరి నిశ్శబ్దం ఆవరించెను. అప్పుడు మాత్రమే పురిటి గదిలోనికి రాగలిరి. ఈ అద్భుత సంఘటనను శ్రీపాదవల్లభ స్వామి తాతగారు బాపనారులకు కూడా అగమ్య గోచరముగాను అయోమయముగాను ఉండెను. శ్రీపాదులు జన్మించి ఒక సంవత్సరం కావచ్చుచుండెను. నెలలు బాలుడిగా ఉన్నప్పుడు కూడా వారు తాతగారు అయినటువంటి బాపనారుల వారితో పండిత పరిషత్ సమావేశములకు హాజరగుతూ ఉన్నారు. ఇలా మహాత్ములు జన్మించినప్పుడు ఎంత అద్భుతంగా అల్లీలు జరుగుతున్నాయి అని ఈ విషయాన్ని మనం ఇక్కడ తెలుసుకున్నాం. స్వామి గణేష్ చతుర్దశి రోజు ఉషకాలంలో సింహలగ్నమందు చిత్తా నక్షత్రం తులారాశిలో జన్మించినట్లు నిర్ణయించబడింది. శ్రీపాదవారి సాక్షాత్తు దత్త అవతారాలనియు కాబట్టి చరణములందు సర్వ శుభలక్షణములు కలిగి ఉండుటచే శ్రీపాద శ్రీవల్లభ నామము సార్థక నామధేయమని, వారి జన్మ కుండలిని ఎవరికి ఇయ్యరాదని, అది కాలవశమున త్రిపురదేశమునందు అక్షయ కుమారుడు అను జైన మతస్థుని వంశీకుల నుండి శ్రీ పీఠికాపురమునకు చేరునని అదంతా దైవలీల ప్రకారమే జరిగింది.